శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈరోజు మనం గోదానం చేయలేకపోతే ప్రత్యామ్నాయంగా ఏమైనా చేయవచ్చా అనే అంశం గురించి మాట్లాడుకుందాం. దానాలలోకెల్లా ఉత్తమమైన దానంగా గోదానాన్ని చెప్తారు. గోదానం అంటేనే మనకు ఎంతో ప్రసిద్ధమైనది. ఎందుకంటే మిగతా అన్ని దానాల్లోకి గోదానాన్ని విశిష్టంగా చెప్పడంలో కారణం ఏంటంటే, గోవును ఎవరికైనా దానం ఇవ్వటం వల్ల వారితో పాటు కొన్ని తరాల పాటు జీవనోపాధి కలుగుతుంది. కారణం ఏంటంటే, ఆవును కనుక దానం ఇచ్చినట్టయితే ఆ ఆవు పిల్లల్ని పెడుతూ వస్తుంది. అలా కొన్ని తరాల పాటు ఆవు ఈనుతూ వెళ్ళి అవి మళ్ళా మళ్ళా ఈనటం వల్ల ఆ యొక్క కుటుంబంలో ఎద్దులు ఆవులు జన్మించి వాటి ద్వారా వీళ్ళు జీవనోపాధి కలగటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఏంటంటే మనకు ఎటువంటి దానాలు చెప్పినా, అంటే సువర్ణదానం కావచ్చు, జలదానం కావచ్చు, ధాన్యదానం కావచ్చు, లేదు వెండి దానం కావచ్చు, ఇలా రకరకాల దానాల పేరు చెప్పి దానాలు చేస్తున్నా ఒక్క గోదానానికి మాత్రమే అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇచ్చారు. గోవును మనం గోమాతగా కొలుస్తాము. ఎందుకంటే తల్లి తర్వాత తల్లి స్థానాన్ని మనం గోవుకు ఇస్తాం కాబట్టి. అదేకాక గోవును దానం చేసేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అంటే మన దగ్గర దానం ఇచ్చేస్తున్నామండి, గోదానం మాకు పుణ్యం వచ్చేస్తుంది కాబట్టి మేము ఇగో 5,000కో 10,000కో ఒక ఆవును కొనేసి దానం ఇచ్చేస్తాము అని ఎవరూ కూడా అనుకోకూడదు. ఎందుకంటే గోవును దానం ఇవ్వాలంటే మంచి గోవును, అంటే రోజు చక్కగా పాలిచ్చేటువంటి గోవును కొనుక్కొచ్చి వారికి దానం ఇవ్వాలి. అలాగే ఆ గోవుకు ఒక సంవత్సరం పాటు గ్రాసము తినటానికి గ్రాసము, అలాగే ఆ యొక్క పెంచుకునే వారికి కూడా ఒక సంవత్సరానికి సరిపడేటువంటి ధనాన్ని ఇవ్వమని మనకు శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మనకు ఒక సమస్య వస్తుంది. మేము గోవును దానం చేస్తున్నాం, బాగానే ఉంది. మరలా ఆ పెంచుకునే ఆయనకి డబ్బులు, ఆ గోవుకి గ్రాసం కూడా మమ్మల్ని ఎక్కడ ఇమ్మంటారండి, ఇదేంటండి బాబు అని మీరు అడగచ్చు. ఇక్కడ అలా చెప్పడానికి కారణం కూడా ఏంటంటే, ఈ యొక్క దానాన్ని స్వీకరించే వ్యక్తి ఎవరైనా కావచ్చు, సద్బ్రాహ్మణుడు కావచ్చు, లేదు పండితుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా స్థితివంతులే ఉంటారని మనం చెప్పలేం. అదేకాక ఇలా దానాన్ని స్వీకరించేవారు సాధ్యమైనంత వరకు ఆదాయ సముపార్జనలో చాలా తక్కువగా ఉన్నవారే ఉంటారు. మరి ఈ ఆవు ఇచ్చిన వెంటనే రోజుకు 5 లీటర్లు 10 లీటర్లు పాలు ఇవ్వవు కదండి. కొన్ని సూడి ఆవులు కూడా ఉంటాయి, లేదు ఆవు కొంతకాలానికి ఈనవచ్చు. ఈ విధంగా ఆవు వల్ల కొంత దానికి వారికి జీవనోపాధి కలిగేదానికి కొంత సమయం అనేది పడుతుంది. ఆ జీవనోపాధికి సమయం పట్టే కాలానికి మనం వారికి ధనాన్ని ఇవ్వటం వల్ల వారి జీవనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఆవు కూడా గ్రాసం కోసం అతను ఎక్కడెక్కడికో తిరిగి ఎక్కడో కొనలేడు కాబట్టి మనమే ఆ గ్రాసాన్ని కూడా ఇవ్వటం వల్ల అటు ఆవుకు గ్రాసము, అతనికి జీవనోపాధి రెండు కలిగించినటువంటి పుణ్యం మనకు కలుగుతుంది. ఇది యొక్క ఆవు యొక్క దానానికి ప్రాశస్త. అలా దానం ఇవ్వాలంటే ఆవుని ఈ రోజుల్లో చూస్తే దాదాపు ఆవు ధరే 40 నుంచి 50 వేల మధ్య ఉంటుంది. మరి 40,000 నుంచి 50,000 మధ్య ధర ఉన్నటువంటి ఒక ఆవును దానం చెయ్యాలంటే ఎంతమంది చేయగలరు? ఇది జరిగే పనేనా అని మనకు ఒక విధమైన ప్రశ్న రావచ్చు. ఇంతకుముందేమో మీరు ఆవును కొనిచ్చి దానం ఇచ్చేయండి, మీకు చాలా పుణ్యం వస్తుందన్నారు. ఇప్పుడు మరలా మీరే వచ్చి 40,000 నుంచి 50,000 అవుతుంది, మరి మళ్ళీ వాళ్ళ డబ్బులు ఇవ్వాలంటే మరి గ్రాసం వాటికి డబ్బులు ఇవ్వాలంటే ఉండదు కదా, మరి మాకు పుణ్యం ఎలా వస్తుందంటే రెండూ మీరే చెప్తున్నారు కదా అని ప్రశ్న మనకు ఉదయిస్తుంది. ఇది ఖచ్చితంగా మంచి ప్రశ్న మరియు అందరికీ ఉండే సమస్య. మరి దీనికోసం ఏం చేయాలి అంటే ఇక్కడ మనకు శాస్త్రము చాలా గొప్పగా ఉంది. మన వేదాలు కానీ పురాణాలు కానీ మన శాస్త్రం కానీ అప్పులు చేసి దానం చేయమని చెప్పాల. ఎక్కడా కూడా దానం చేయమంటే ఎలా దానం చేయమన్నది అంటే నీకు ఉన్నంతలో, నీ దగ్గర ఉన్నంతలో, నువ్వు చేయగలిగినంతలో, ఎదుటివాడు స్వీకరించగలిగినంతలో దానం చేయమని చెప్తుంది. అంటే ఎదుటివాడు స్వీకరించగలిగినంతలో అంటే నువ్వు ఒక ఆవును తీసుకెళ్ళి గొప్ప శ్రీమంతుడికి ఇస్తే వాడు ఏం చేస్తాడంటే తనకున్న 100 ఆవుల్లో 101 ఆవుగా దాన్ని పెట్టుకుని పెద్దగా అతను దాని మీద లాభపడడు. అంటే ఆదాయం పొందడమే కానీ దానివల్ల అతనికి ఉపయోగం ఉండదు. అదే నీవు ఏమీ లేనటువంటి నిరుపేద బ్రాహ్మణుడికి తీసుకువెళ్ళి ఆ యొక్క ఆవును ఇవ్వటం వల్ల అతనికి జీవనోపాధి కలుగుతుంది, అతని వంశానికి కూడా జీవనోపాధి కలుగుతుంది. ఆరు రోజు తినే అన్నంలో ఒకసారైనా నీ పేరు ఉంటుంది కాబట్టి ఆ దాన ఫలం నీకు దక్కుతుంది. అలాగనే మన శాస్త్రం కూడా ఏం చెప్తుందంటే గోవును దానం ఇవ్వమన్నారు కదని చెప్పి బతికున్న గోవునే దానం ఇవ్వమని చెప్పాల. ఒకవేళ నీకు అవకాశం లేదు, చక్కగా ఒక సువర్ణ గోవుని చెయ్యి. సువర్ణ గోవు అంటే ఒక 2 కేజీలు లేదంటే ఒక 10 సవర్లు పెట్టి చేయమని కాదు, ఒక గ్రాము బంగారంలో తీసుకుని ఒక ఆవు ఆకారం దూడ ఆకారం తయారు చేసి దాన్ని దక్షిణగా ఇవ్వు. అది కుదరదు, వెండిలో తయారు చేసి దానం ఇవ్వు. మాకు అది కూడా కష్టమండి, బంగారం వెండి కొనే స్థాహత మాకు లేదు, మేము చాలా నిరుపేదము, మేము కొంత పుణ్యం సంపాదించుకోవాలి, అందరూ పుణ్యం సంపాదించుకుంటూ మేము ఇవన్నీ ఇవ్వాలి డబ్బులతో కూడా కష్టం కదా అనుకుంటే ధాన్యంతో చేసినటువంటి ఆవును దానం ఇవ్వండి, లేదు నువ్వులతో చేసిన ధాన్యాన్ని ఇవ్వండి, లేదు బియ్యంతో చేసినటువంటి గోవును దానం ఇవ్వండి. ఇలా ఏ గోవునైనా మనం దానం అనేది ఇవ్వచ్చు. సరే అండి, ఇందాక బంగారం వెండి అంటే కొనుక్కొస్తాం, చేత్తో ఇస్తాం, బాగానే ఉంది. ఈ నువ్వులు ఏంటండి, గోధుమలు ఏంటండి, ధాన్యం ఏంటండి, బియ్యం ఏంటండి, వీటితో ఎలా దానాలు ఇస్తారండి అని మనకు ఒక ప్రశ్న అవతరిస్తుంది. దీనికి కూడా మనకు శాస్త్రం ఎంత చక్కగా చెప్పిందంటే, మనం తినే వస్తువులే, అంటే నువ్వులు కూడా ఏదో ఉపయోగిస్తాం మనం, అలాగే ధాన్యాన్ని ఉపయోగిస్తాం, బియ్యాన్ని ఉపయోగిస్తాం. ఈ ఉపయోగించే వాటినే మనం ఒక గోవు ఆకారంలో తయారు చేసి బ్రాహ్మణుడికి దానం ఇస్తూ కొంత ద్రవ్యాన్ని అతనికి ఇవ్వటం వల్ల అతనికి చక్కగా ఉంటుంది. ఇక్కడ మీకు గోవులు దానం ఇవ్వటం వల్ల వచ్చే లాభంతో పాటు సువర్ణ దానము మరియు వెండి దానం కన్నా గోదానాన్ని ప్రశస్తమని చెప్పడం కారణం ఏంటంటే, ఒక బంగారు ఆభరణాన్ని అంటే గోవుని దానం ఇచ్చామనుకోండి, ఆయన ఏం చేసుకుంటాడండి అతను? ఆ యొక్క బ్రాహ్మణుడు ఏం చేసుకుంటాడు? దాన్ని ఏం చేసుకోడు, భుక్తి కావాలి కాబట్టి ఏం చేస్తాడు? ఆ యొక్క బంగారాన్ని ఆవుని అమ్ముకుంటాడు. అలానే వెండి ఆవునైనా అమ్ముకోవాల్సింది, ఎందుకంటే వాటిని ఇంట్లో దాచుకోలేరు, ఎందుకంటే వాళ్ళు స్థితిమంతులు కారు, వారే పేదవారు. మరీ పేదవారిని కాదు చెప్పకపోయినా వారు మరీ ఆర్థికంగా నిలదొక్కున్నవారు కాదు కాబట్టి వాళ్ళు దాన్ని ఏం చేస్తారంటే మళ్ళా తిరిగి అమ్ముకుంటుంటారు. అదే ధనవంతుడికి ఇస్తే దాన్ని వాడు ఏం చేసుకోడు. కాబట్టి పేదవారికే దానం ఇస్తూ ఉపయోగపడేటువంటి దానం ఇవ్వమని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తుంది. అలా ఉపయోగపడే ధాన్యం ఏంటంటే, దానం ఏంటంటే, ఉదాహరణకు మనకు పంటలు పండుతాయి. పంటలు పండితే వడ్లు ఇంటికి వస్తాయి. వడ్లు ఇంటికి వస్తే మనం ఏం చేస్తాం? చక్కగా అమ్ముకుంటాం. ఆ అమ్ముకునే లోపలే ఒక బస్తాడో అరబస్తాడో మీకు ఇవ్వగలిగినంత, మీరు చేయగలిగినంత, మీరు దానం చేయగలిగినంత మేరకు వడ్లును తీసుకుని ఒక పక్కన పెట్టి వాటిని గోవు ఆకారంలో తయారు చేసి ఒక సద్బ్రాహ్మణుడికి చక్కగా ఆ గో ఆకారంలో ఉన్నటువంటి ధాన్యాన్ని ఇవ్వటము, వాటితో పాటు కొంత ధనాన్ని ఇచ్చినందువల్ల అతను చక్కగా ఆ యొక్క బియ్యాన్ని వండుకుంటాడు. ఆ వడ్లుని బియ్యంగా తయారు చేసి వండుకుంటాడు. అలాగే ఆ యొక్క బియ్యాన్ని దానం చేసామనుకోండి గోవు ఆకారంలో, ఆ యొక్క ఆకారంలో చేసిన గోవు ఆకారం చేసిన బియ్యాన్ని తీసుకుని పోయి చక్కగా అతను దాన్ని వండుకుని తింటాడు. ఇలా అతనికి ఉపయోగపడేది ఏదైనా ఉంటే ఆ వస్తువును అలా గో ఆకారంలో తయారు చేసి కొంత ద్రవ్యాన్ని చేసి ఇవ్వటం వల్ల అతనికి ఉపయోగపడుతుంది. అతను సంతృప్తి చెందుతాడు. అతను ఎప్పుడైతే సంతృప్తి చెందుతాడో ఆ యొక్క దాన ఫలం అనేది మనకు ఏర్పడుతుంది. కాబట్టి గోదానము వింటే 40,000, 50,000, లక్షలు పెట్టి మీరు చేయమని చెప్పడం మన శాస్త్ర ఉద్దేశం కాదు. మన పండితులు అలా చెప్పలేదు, మన శాస్త్రాలు చెప్పలేదు, మన వేదాలు చెప్పలేదు, మన పురాణాలు చెప్పలేదు, ఏ కథల్లో కూడా మనకు చెప్పలేదు. కాకపోతే సువర్ణ దానం చేయండి లేదా వెండి దానం చేయండి, మీకు అవకాశం ఉంటే ఆవును కొని దానం చేయండి అని చెప్పారే కానీ ఖచ్చితంగా నువ్వు 40-50 వేలు పెట్టి గోవును కొని దానం చేయమని ఎక్కడా మనకు చెప్పలేదు. కాబట్టి పుణ్యం అందరికీ రావాలి, మనం పుణ్యం అందరూ అనుభవించాలి. కాబట్టి ఒక్క ధనవంతుడికే పుణ్యం కాదు, నిరుపేదలు కూడా నిరుపేద కూడా పుణ్యం రావాలి. కాబట్టి ఈ విధమైనటువంటి వీలుబాటును మనకు కల్పించారు. స్వస్తి.